అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. కొందరు ఇంటి నిర్మాణాల విషయంలో ఎంతో తెలివిగా వ్యవహరిస్తూ ఉంటారు. కొందరు ఇంట్లోనే ఇటుకలతో మంచం తయారు చేయించుకోవటం, పర్మనెంట్ సోఫాలు వంటి నిర్మాణాలు కూడా చేపడుతూ ఉంటారు. ఇదే తరహాలోనే ఓ వ్యక్తి తన ఇంట్లో టాయిలెట్ను నిర్మించిన విధానం చూసి అందరూ షాక్ అవుతున్నారు. ప్రస్తుతం ఈ టాయిలెట్కు సంబంధించిన వీడియో చూసిన వారంతా ఈ ఇంజనీర్కు చేతులెత్తి మొక్కాల్సిందే అంటూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. సాధారణంగా టాయిలెట్ కమోడ్ను బాత్రూంలో ఓ వైపుకు నిర్మిస్తూ ఉంటారు. కానీ ఓ వ్యక్తి మాత్రం ఏకంగా తన ఇంటి మెట్ల మధ్యలో ఏర్పాటు చేశాడు. మెట్ల పైకి వెళ్తూ ఉండగా టర్నింగ్ తిరిగే ప్రాంతంలో ఈ కమోడ్ను ఏర్పాటు చేశాడు ఆ వ్యక్తి. ఇదే ఈ కమోడ్లో కూర్చుంటే ఇంటిపై నుంచి చూసేవారికి కనిపించే విధంగా ఉంది. దీంతో ఈ టాయిలెట్ను చూసిన వారంతా షాక్ అయిపోతున్నారు. రకరకాలుగా కామెంట్స్ కూడా పెడుతున్నారు.